Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరైతే ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే అండి పోయిన నెలలో కొద్దిగా అమౌంట్ అయితే సేవింగ్ చేసుకున్నాను దేవుని దయ వల్ల. ఇప్పుడు ఆ సేవింగ్తో నేనైతే కొద్దిగా ఒక 2 గ్రామ్స్ బంగారం అయితే ఆర్డర్ ఇవ్వాలని చూస్తున్నాను. నా దగ్గర 7500 ఉన్నాయి. కాకపోతే నేను గూగుల్ పేలో 3500 ఉన్నాయి. ఆ అమౌంట్తో కొద్దిగా ఆర్డర్ ఇచ్చేసి మిగతా అమౌంట్ తర్వాత ఇద్దామని చెప్పేసి నేనైతే లెక్క పెట్టుకుంటున్నాను అనమాట. అయితే నేను గోల్డ్ కొందామని చెప్పేసి బజార్ అయితే చాలా ఆనందంగా వెళ్ళాను. అయితే అక్కడ లేడీ ఆటో డ్రైవర్ ఉందండి. ఆమె ఆటో ఎక్కేసరికి ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. నేను ఆమెను కలిసి ఆమెతో చాలా గ్రేట్ అని మీరు అని చెప్పేసి అప్రిషియేట్ అయితే చేశాను. నేను ఫస్ట్ టైం చూసానండి లేడీ ఆటో డ్రైవర్ని. చాలా గర్వంగా అనిపించింది నాకైతే. ఆమె కూడా చాలా హ్యాపీగా డ్రైవ్ చేస్తున్నారు. మొహంలో చాలా మంచి కాన్ఫిడెంట్ అయితే ఉందన్నమాట. అయితే నేను గోల్డ్ కొందామని షాప్కి వెళ్ళానండి. 2 గ్రామ్స్ అయితే ఆర్డర్ ఇద్దామని వెళ్ళాను. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు కుదరదు, ఎలక్షన్ అయిపోయేదాకా కూడా కుదరదు, ఎందుకంటే డబ్బులు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు పట్టుకుంటున్నారని చెప్పారు. ఒక్కసారి డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకంటే ఇంట్లో చేతిలో డబ్బులు ఉంచుకుంటే ఏదో ఒక ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఒక 500గా ఒక 100గా తర్వాత వేద్దాంలే అన్న విధానంతో ఖర్చు అయిపోతాయి అన్నమాట. సరే దాయిక దాయిక దాసి కొనుక్కుందాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇలా వచ్చిందని చెప్పి చాలా జాగ్రత్తగా సేవ్ చేయాలి, జాగ్రత్తగా దాసి ఉంచాలని చెప్పేసి పక్కన పెట్టి అయితే ఉంచాను. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పిల్లలు సెలవులు కదండి, ఏదో ఒకటి వాళ్ళకి చేసి పెడుతూ ఉండాలి. అందుకని చెప్పి క్యారెట్ మామిడికాయలు ఉన్నాయి కదా, క్యారెట్ని ఏం చేస్తున్నానంటే క్యారెట్ని శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత తురిమేసుకుంటున్నాను. అది తురిమేసుకుంటే ఏంటంటే పిల్లలకి ఇష్టమైన ఏదైనా చేసి పెట్టాలంటే వాళ్ళకి క్యారెట్ హల్వా అంటే ఇష్టం. సరే క్యారెట్ హల్వా చేసి పెడదామని చెప్పేసి నేనైతే తురిమేసేసి పక్కన బాక్స్లో పెట్టుకుందాం అని చెప్పేసి నేనైతే తురిమేసుకుంటున్నాను అనమాట. అయితే మామిడికాయలు ఇచ్చారు కదండి, వాళ్ళు ఇచ్చిన మామిడికాయలు కూడా నేను ఏం చేస్తున్నానంటే అవి కూడా పచ్చడి వేసుకోమని ఇచ్చారు <laughs> మాకైతే. నేనేం చేస్తున్నానంటే ఒక 3 మామిడికాయలు అయితే తీసేసి వాటిని కూడా చెక్కు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టి ఉంచాను, నీళ్ళన్నీ ఆరిపోతాయని. అవి కూడా తురిమేసేసుకుని బాక్స్లో సేవ్ చేసుకుందామని. ఎందుకంటే ఆ తురిమిన దాంతో మామిడికాయ పులిహోర, ఎందుకంటే ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయల తర్వాత మళ్ళీ దొరకవు, అవి దొరికినప్పుడే ఇలా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి మామిడికాయలు అయితే తురుముతున్నాను. తురిమేసి మామిడికాయ పులిహోర చేద్దామని ముందుగా తురిమేసి ఉంచుకుంటున్నాను. అయితే క్యారెట్ కూడా తురిమేసుకున్నానండి. తురిమేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను అనమాట. ఒక 3 మ్యాంగోస్ అయితే తురిమానండి, ఎందుకంటే పులుపు సరిపోదు. నేను ఎంతో కొంత నిమ్మకాయ పిండుతాను టేస్ట్ కోసం, అయినా సరే తురిముంచుకున్నాను. కొద్దిగా ఏమో మామిడికాయ పులిహోర చేస్తే సరిపోయినంత వరకు, ఇంకొద్దిగా కొబ్బరిను మామిడికాయ వేసి పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఆ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇలా ముందుగా ప్లాన్ చేసుకుంటేనే మంచిదండి, ఎందుకంటే పిల్లలు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మన నుంచి. ఇవాళ సెలవు, ఇవాళ ఏం చేస్తారు ఏంటి అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ అయితే ఉంటారు. ఈసారి ఇక్కడ ఏం చేస్తానంటే, అయితే ఈవినింగ్ కాబట్టి నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ చేశాను అనమాట. వేరుశెనగ గుళ్ళు ఉంటే వాళ్ళకి తినడానికి కోసం అని చెప్పేసి ఒక మీడియం ఫ్లేమ్ మీద లైట్గా వేయించుకుంటున్నాను. ఇవి వేగినట్టు ఉంటాయి కానీ వేగవండి, అందుకని చెప్పి వాటిని లైట్గా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏం చేస్తానంటే బెల్లము వేరుశెనగ గుళ్ళు చాలా మంచిది ఆరోగ్యానికి. నేను మొన్న వ్లాగ్లో మీకు చూపించాను కదా, తురిమి పెట్టుకున్నాను, అదే కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. బెల్లం ఈ విధంగా ఉపయోగపడుద్దండి చక్కగా. అప్పటికప్పుడు బెల్లం ఒక ఉండ తీసి కొట్టి మళ్ళీ అదంతా క్లీన్ చేయటం కన్నా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. ఈ విధంగా బెల్లం యాడ్ చేసేసుకుని తింటే చాలా బాగుంటుంది.
అయితే ఈ వేరుశెనగ గుళ్ళని లైట్ మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి.
నేను చిన్నప్పుడు నాకు ఈ రెసిపీ అండి, నాకు ఎవ్వరూ నేర్పించలేదు, చాలా చిన్నపిల్లని నేను.
ఇది వేగినట్టు ఉంటాయి కానీ వేగవు కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి.
అయితే మా ఇంటి పక్కన ఒక ఆంటీ గారు ఉండేవాళ్ళు, డైలీ వేయించేవాళ్ళు అండి. వాళ్ళు వేయించి బెల్లము పప్పులు తినేవాళ్ళు. ఆమె అయితే పొట్టు కూడా తీసేసేది, నేనైతే పొట్టు తీయలేదు, పొట్టు ఆరోగ్యం అని చెప్పేసి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే ఊరు మిరపకాయలు అయితే పైన అయితే ఆరబెట్టాను, అవి తీసుకొద్దామని నేను పైకి వెళ్ళాను. అది మా తోడుకోడలు ఇల్లు అనమాట. అయితే నేను కొద్దిగా లేట్ అయినా సరే మా తోడుకోడలు తీసేసి పక్కన పెట్టేస్తుందండి. నాకు అదొక బెనిఫిట్. ఒక్కొక్కసారి నేను మర్చిపోతాను, సాయంత్రం అయితే ఆమె ఏం చేస్తుందంటే తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ పొద్దున్నే ఎండలో పెట్టేస్తుంది. సరే మామిడికాయలు కూడా ఇంకొద్దిగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా కట్ చేసి ఆవకాయ కింద వేసేద్దాము, ఉన్న కాయలు కూడా పాడైపోతే శాంపుల్ ఆవకాయ వేద్దామని చెప్పేసి నేనైతే కత్తిపీట కూడా తీసుకొచ్చుకున్నాను. అయితే నాటుకాయలేగా చిన్న కాయలేగా కోసేద్దాం అని చెప్పేసి నేనైతే కోయటానికి ట్రై చేశాను, నా వల్ల అయితే అవ్వలేదండి.
గట్టిగా ఎలా ఉన్నాయి? మరి?
అందుకని చెప్పేసి ఈయన ఏమన్నారంటే నేను బయట తీసుకెళ్ళి కట్ చేసి తీసుకొస్తానని చెప్పేసి అన్నారు. అయితే ఈవినింగ్ పూట బియ్యం అయితే కడిగేసి పెట్టేసుకున్నాను అన్నం కోసం. అప్పటికప్పుడు తినే ముందు అయితే వండుకుంటాము, అప్పటికప్పుడు వేడి వేడి అన్నం తింటాం అందుకే అప్పుడే వండుతాను. ఏం చేస్తానంటే మార్నింగ్ నేను దోసకాయ పప్పు అయితే చేసుకున్నాను, అదైతే షూట్ చేయలేదండి. దోసకాయ పప్పు చేసుకున్నాను, అది కూడా కొద్దిగా వేడి చేసుకుంటున్నాను. వేడివేడిగా తింటే బాగుంటుందని. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇలా వేడిగా తింటాక ఇష్టపడతారు. పప్పు అంటే వేడి చేయొచ్చు కదా, కూర వేడి చేయొచ్చు కదా, సాంబార్ వేడి చేయొచ్చు కదా అంటారు. అందుకని చెప్పి వేడి చేసేసాను అనమాట. అయితే ఇక్కడ ఈలోపు అయితే ముక్కలు అయితే కట్ చేసి తీసుకొచ్చేసారు. ఈ కట్ చేసి తెచ్చిన ముక్కలను అయితే మనం అలా అలా డైరెక్ట్గా అయితే వేసేయకూడదు, తుడవాలి, క్లాత్ తుడుచుకుని వేసుకోవాలి. ఎందుకంటే మట్టి అవి ఉంటాయి కాబట్టి శుభ్రంగా ఒక్కొక్క ముక్క అయితే జీడి కూడా ఉంటుంది, వాళ్ళు జీడి కూడా తీయరు.
ఇలా ఒక్కొక్క ముక్క క్లీన్ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. అయితే నేను కట్ చేసిన ఈ కాయలు ఏమైనాయి అంటే 2 సేర్లు అయినాయి. 2 సేర్లకి సేరుకి గిద్ద ఉప్పు అండి. కాబట్టి నేను 2 సేర్లు తీసుకున్నాను కాబట్టి పావు సేరు ఉప్పు, పావు సేరు కారం, కొద్దిగా మెంతిపిండి, వెల్లుల్లిపాయలు ఎవరిష్టం వాళ్ళది. కొన్ని వెల్లుల్లిపాయలు నేను ఏం చేశానంటే మిక్సీ చేసి పెట్టుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు అప్పటినే వేద్దామని చెప్పేసి అయితే పక్కన పెట్టేసేసుకున్నాను. అయితే నేను ఏ విధంగా అయితే ఆవకాయ వేస్తానంటే ముందుగా ఒక బౌల్లో అన్నీ కొలిచేసి పెట్టుకొని ఒక బౌల్లో ఆవు పిండి, కారం, ఉప్పు, మర్చిపోయి దాంట్లో కొద్ది పసుపు కూడా యాడ్ చేయాలి. నేనైతే చేయలేదు. నేను మూడో రోజు కలపాలి కాబట్టి అప్పుడు యాడ్ చేస్తాను. ఉప్పు, కారం, ఆవు పిండి, కొద్దిగా మెంతిపిండి, కొద్దిగా మెంతులు, వెల్లుల్లిపాయలు, ఇష్టమైతే కొద్దిగా వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఒక 3 గిద్దెల ఆయిల్ అయితే నాకు పట్టింది. నేను ఏం చేస్తానంటే ఒక బౌల్లో ఆయిల్ యాడ్ చేసుకొని ముక్కలన్నీ ముందు ఆయిల్లో వేసుకోవాలి. అట్లా వేసుకుంటే ఏంటంటే ముక్క గట్టి పడుతుంది, మెత్తపడుతుంది అనమాట. నేను ఎప్పుడు చేసిన ప్రాసెస్ ఈ విధంగానే చేస్తాను, నాకు ఎవరో చెప్పారు. ఇలా ముందుగానే ముక్కలు ఆయిల్లో యాడ్ చేసి తర్వాత మిక్స్ చేసేసుకున్నాను కదా, ఆవు పిండి, కారం, ఉప్పు, మెంతులు, కొద్దిగా మెంతిపిండి, అల్లం వెల్లుల్లి కాదండి వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లిపాయలు అన్నీ యాడ్ చేసేసుకుని మొత్తం కలిపేసుకున్నాను కదా. ఈ నూనెలో వేసిన ముక్కల్ని దాంట్లో కూడా యాడ్ చేసి ఉప్పు కారం కొద్దిగా మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత ఒక పెద్ద బౌల్ అయితే వేసుకుంటాను. అయితే అలా చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అయితే నేనండి కొద్దిగా ముక్కలుగా సరిపోతాయి అనుకున్నాను. అయితే గిన్నె అయితే సరిపోయింది అనుకున్నాను, కానీ మాత్రం సరిపోలేదు. అంటే కొద్ది ముక్కలేగా సరిపోతాయిలే అని చెప్పి తీసుకున్నాను, సరిపోలేదు. అయితే ఇక్కడ ఏం చేస్తానంటే మిగిలిన కారం కూడా యాడ్ చేసేసి, కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్ కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని కూడా ఏం చేస్తానంటే ఒక పెద్ద బౌల్ అయితే వేసేసుకుంటున్నాను. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. సరే మొత్తాన్ని వేసేసిన తర్వాత ఇంకొక గిద్ద నూనె అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాను. అంటే నేను 2 సేర్లకి దగ్గర దగ్గరగా ఇంకొద్దిగా తక్కువలేండి, మరి అంత ఎక్కువ లేదు, 3 గిద్దెల ఆయిల్ అయితే ఇలా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మొత్తం కలిపిన తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ని పైన ఇలా స్ప్రెడ్ చేస్తే ఇది అయిద్దని. అయితే ఏం చేస్తానంటే మొత్తం కలిపేసి మొత్తం ఒక గిన్నెలోకి పెట్టేసిన తర్వాత కొద్దిగా కారం అయితే మిగిలితే దాంట్లో వేడివేడి అన్నం అయితే కలిపేసి ముద్దలు అయితే పెడుతున్నాను. అంతేనండి, ఈరోజు బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి, బాయ్.